హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం పెసరపప్పు హల్వా చేయబోతున్నామండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. రకరకాల హల్వాలు చేసుకొని ఉంటాం కదా, ఒక్కసారి పెసరపప్పు హల్వా అనేది చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. పెసరపప్పు ఒంటికి కూడా చలవ కదా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు నిండా పెసరపప్పు తీసుకునేసి వీటిని శుభ్రంగా కడుక్కునేద్దాము. ఈ పెసరపప్పుని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడుక్కునేసి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇది మనకి నానబెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి నీళ్ళు ఏం లేకుండా పెసరపప్పు మాత్రమే వేసుకోవాలండి. మొత్తం వేసుకున్న తర్వాత మంట మీడియంగా పెట్టుకునేసి ఈ పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఏగేప్పుడు మనకి స్మెల్ కూడా బాగా వస్తుందండి. అప్పటి వరకు వేయించుకుంటూనే ఉండాలి. చూసారు కదా, పెసరపప్పు అనేది మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన పెసరపప్పుని ఒక ప్లేట్లో వేసుకునేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఈ ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసుకునేసి కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుని జీడిపప్పుని వేసుకునేసి దోరగా ఫ్రై చేసుకునేద్దాము. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నేనైతే బాదం పప్పు జీడిపప్పే వేసుకునేసిన. ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకునేసి మనం పెసరపప్పు వేయించి పెట్టినాం కదా, ఆ పెసరపప్పుని మిక్సీకి వేసుకునేద్దామండి. ఇది పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకునేసి ఈ పెసరపప్పుని మధ్య మధ్యలో చూసుకుంటూ పౌడర్ లాగా చేసుకోవాలి. పెసరపప్పు మనం ఎంత మిక్సీకి వేసినా కొంచెం బరక అనేది ఉంటుంది. ఇలా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా బరకగా కాకుండా. చూసారు కదా, ఇలా ఉండాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి ఇందులోకి ఒక ముక్కాలు కప్పు బెల్లం వేసుకునేసి రెండు కప్పులు నీళ్లు వేసుకునేద్దాము. ఇంకో కప్పు నీళ్లు వేసేది మిస్ అయిందండి. రెండు కప్పులు నీళ్లు వేసుకునేసి బెల్లం మొత్తం ఇలా బాగా కరిగేంత వరకు కరగబెట్టుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక కప్పు వేసుకోండి బెల్లము, కరెక్ట్గా తినేవాళ్ళు ముక్కాలు కప్పు అయితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకునేసి ఇందులో ఒక అరకప్పు దాకా నెయ్యి పడుతుంది. నేను స్పూన్తో చూపిస్తా ఉన్నాను చూడండి. ఇప్పుడు రెండు స్పూన్లు వేసినాం కదా, ఇది మూడో స్పూను. మనకి మూడు స్పూన్లు నెయ్యి వేసినాము ఆల్రెడీ, ఇంకొక స్పూన్ కూడా నెయ్యి ఉనింది. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకునేసి ఈ శనగపిండిని నెయ్యిని పల్చగా కలుపుకోవాలి. శనగపిండి వేసినప్పుడు మనకి ఇక్కడ ఉండలు చుట్టకుండా బాగా కలుపుకోవాలండి. పల్చగా ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టిన పెసరపప్పు పిండి కూడా వేసుకునేసి దీన్ని కూడా ఇట్లా మొత్తం బాగా కలుపుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇవంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను బెన్సీ రవ్వ వేసుకునేద్దాము. ఉప్మా రవ్వ అంటారు కదా, అదే సన్న రవ్వ వేసుకునేసి దీన్ని కూడా ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. ఈ ఉప్మా రవ్వ వేసేదాని వల్ల మనకి హల్వా అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి కొంచెం పల్చగా వచ్చింది చూడండి, జారుడుగా. ఇప్పుడు ఇందులో మనము కాచి పెట్టుకున్న బెల్లం నీళ్ళు వేసుకోవాలి. ఇలా వడగట్టుకునేస్తే ఏమైనా నలకలున్నా కూడా వచ్చేస్తాయి. ఇలా మొత్తం నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత మరి ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇది బాగా కలుపుకోవాలి.
ఇలానే కలుపుతూ ఉన్నామంటే మనకి ఇది ప్యాన్కి సపరేట్ అయిపోతుంది. పెసరపప్పు అనేది నీళ్ళని బాగా పీల్చేస్తుందండి. కాబట్టి నేను రెండు కప్పులు చూపించినాను కదా నీళ్ళు, ఇంకో కప్పు వేసుకున్నా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకొక స్పూను నెయ్యి కూడా వేసుకునేసి మరొకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. మనం అరకప్పు నెయ్యి అన్నాం కదా, స్పూన్తో చెప్పాలంటే ఐదు స్పూన్లు నెయ్యి వేసినామండి. ఇప్పుడు నెయ్యి కూడా వేసినాక కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, అలానే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకునేసి మరొకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. ఈ పెసరపప్పు అనేది ఒంటికి చాలా మంచిది. ఎంత వేడున్నా కూడా ఒంట్లో వేడిని తగ్గించేస్తుందండి. ఆల్రెడీ మన ఛానల్లో పెసరపప్పుతో జావా చేసి పెట్టున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అది. ఇలా చేసుకున్న ఈ పెసరపప్పు హల్వా అనేది దేవుడికి నైవేద్యంగా అయినా పెట్టేయచ్చు, లేదా మనం స్వీట్ తినాలనుకున్నప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.